కనిగిరిలో ఘనంగా మహాత్మా జ్యోతిరావుపూలే 199వ జయంతి వేడుక. ఆధునిక వైతాళికుడు, బహుజన పితామహుడు, మనుషులను మనుషులుగా చూడని మనుషుల కోసం మనువు సృష్టించిన చాతుర్వర్ణ వ్యవస్థ ప్రకారం దిగువన ఉన్న రెండు వర్ణాలు శూద్రులు, దళితులు, మహిళలు, వారికి చదువు అర్హత లేదు. అలాంటి వారి కోసం ఎన్నో పాఠశాలలు స్థాపించి చదువు నేర్పించారు పూలే దంపతులు. అలానే ఆ రోజుల్లో ఉన్న బాల్య వివాహాల వలన, ఆ రోజుల్లో ఉన్న బాల్య వివాహ వ్యవస్థ కారణంగా చిన్న వయసులోనే భర్తలు చనిపోయిన వితంతువులు శరీర ధర్మ ప్రకారం గర్భిణీలు అయితే ఆ పిల్లలను పూలే దంపతులే పెంచారు. వితంతు వివాహాలు జరిపించారు. మనుధర్మం ప్రకారం వారు జన్మించిన కులాలు, వర్గాల ప్రకారం కర్మ ఫలితాలు ఉంటాయని, చేసిన తప్పులకు శిక్షలు జన్మించిన కులాల ప్రకారం కేటాయించిన పౌరోహిత వర్గ దోపిడీని పూలే తిప్పికొట్టాడు. అలానే దేవుడికి భక్తుడికి మధ్యవర్తి అవసరం లేదని, మధ్యవర్తులు లేనిపోని అపోహలు సృష్టించి ఎటువంటి శ్రమ లేకుండా పేద వర్గాలను దోపిడీ చేస్తున్నారని పూలే సత్యశోధకులు వివరించారు. సామాజిక రుగ్మతలపై నిర్విరామంగా పోరాటం జరిపి ఎన్నో సామాజిక మార్పులు తెచ్చి ప్రజలచే ఆనాడే మహాత్ముడిగా పిలువబడ్డ మహాత్మా జ్యోతిబా పూలే దంపతులకు భారతరత్న పురస్కారం ఇచ్చి గౌరవం కల్పించాలని కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు తెలియజేయటమైంది. ఈ కార్యక్రమంలో పూలే సేవా సమితి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరగడమైంది. ఈ కార్యక్రమంలో kanigiri మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్, విగ్రహాల ఫౌండర్స్ దేపూరి వెంకటేశ్వర్లు, దేవరాజుగట్టు శివకాశయ్య, దేవర వెంకటేశ్వర్లు, పల్లా మాలకొండలరావు, షేక్ బారా ఇమాం, కటికల వెంకటరత్నం, చెరుకూరి చిన్నకాశయ్య, రావినూతల కొండన్న, దద్దాల శ్రీనివాసులు, లక్కిపోగు ఆంటోని, ఇండ్ల కోటేశ్వరరావు, రాసగండ్ల శేషబ్రహ్మంగారు, Bopparaju Subbarao, councillor Tirupathaiah, R Swarnababu, doctor Patsava Chandrasekhar, doctor Perugu Murali, doctor Nambula Sridhar, Chadalavada Balaguruvaiah, Jagannatham Prasadarao, Irla Vijayaramaraju, Chintalapudi Vasu, Puli Malakondala Naidu, Pandinti Mohan Ramarao, Swarnababu, Sanjeevaiah, Chintalapudi Tirupal, Chilakapati Lakshmaiah, Gorige Rangarao, Settipalli Kondaiah, Kallagunta Prasad, Gera Bhaskar, Vempati Mallikarjuna, Macherla Subbaiah, doctor Dronadula Chenchulu ఎందరో మిత్రులు ఘనమైన నివాళులు అర్పించారు. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీల నాయకులు పాల్గొని మహనీయులకు ఘనంగా నివాళులు అర్పించారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిస్తాం, సాధిస్తాం పూలే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. వెంటనే ప్రకటించాలి భారతరత్న పూలే దంపతులకు. వెంటనే ప్రకటించాలి భారతరత్న పూలే దంపతులకు. వెంటనే ప్రకటించాలి. భారతదేశ తొలి సామాజిక విప్లవ పితామహుడు, అలానే వైతాళికుడు అయినటువంటి సంఘ సంస్కర్త, అలానే సామాజిక రుగ్మతలపై తన పదునైన కవితా ఆయుధంతో కొరడా ఝుళిపించి, అలానే విద్యకు దూరంగా నెట్టివేయబడినటువంటి వారికి పాఠశాల స్థాపించి వారికి విద్యాలయాలు స్థాపించిన మహనీయుడు. అలానే పూలే, అలానే సావిత్రిబాయి పూలే ఎందరో జీవితాల్లో వారు వెలుగు నింపినటువంటి పూలే దంపతులకు వెంటనే భారతరత్న ప్రకటించాలని పూలే సేవా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. పూలే దంపతులకు వెంటనే భారతరత్న ప్రకటించాలి. పూలే దంపతులకు వెంటనే భారతరత్న ప్రకటించాలి. పూలే దంపతులకు వెంటనే భారతరత్న ప్రకటించాలి. తొలి సామాజిక విప్లవ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్.
జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.
తొలి సామాజిక విప్లవ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.
జోహార్. తొలి సామాజిక విప్లవ జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్.